రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు. ఏం జరిగింది మీ కుటాగుల్లో?
ఆడైపోయింది, మా లెక్క తినేసినారు అప్పుడు.
నువ్వు ఒకనివి ఆ రోజు కొట్లాడినావు, ఈ రోజు కరుస్తూనే ఉండవు. ఇంకా ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఆ ఇల్లు పోయిన వాళ్ళు కూడా రోడ్డుకు ఇల్లు పోయిన వాళ్ళు వాళ్ళకు వాళ్ళకేం అతి గతి లేదు.
సార్, మాకు ఇల్లు పోయిన రోడ్లకు మాకు ఇల్లు ఇస్తామని చెప్పినారు. బుక్లు
తహసీల్దార్ గారు వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్లు పట్టా ఇచ్చినారు, వాళ్ళ స్థలం చూపిలే. స్థలం చూపించడమే కాదు, ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వండి, శాంక్షన్ చేయండి. అది మామూలుగా మీరు కొంచెం లేటు, మీరు ఫాలోఅప్ చేయండి. నిన్న నిన్న కూడా చెప్పిన, నిన్న కూడా డీటీగా వచ్చి ఉంటే డీటీ గారికి చెప్పినాను నేను, అది చేసేయండి అని చెప్పి. నా దృష్టిలో ఉందమ్మా అది, నాకు తెలుసు, అది మీ వాళ్ళు వచ్చి చెప్పినారు, నా దృష్టిలో ఉంది. ఒకవేళ ఈ రెండు మూడు రోజులు మీకు చేయకపోతే నా దగ్గరికి రండి, నేను దగ్గర తహసీల్దార్ని పిలిపించి మరీ చేపిస్తా. హరి చెప్పినాడు నాకు మొన్న. రెండవది, ఇల్లు ఇస్తా అన్నారు. ఇల్లు కానీ భూమి కానీ అంటే ఒక ఎమోషన్. ఒక భర్త భార్య మధ్యన ఎంత అనుబంధం ఉంటుందో ఎమోషనల్గా, ఒక ఇల్లు అన్నా ఒక వ్యవసాయ భూమి అన్నా మనుషులకు అంతే అనుబంధం ఉంటుంది, ఒక ఆత్మీయత ఉంటుంది. ఈ రోజున ప్రతి మనిషి కూడా జీవితంలో కలగనేది ఒకటే, ఒక సొంతింటి సొంతిల్లు ఉండాలని చెప్పేసి, ఆ కుటుంబానికి ఒక నీడు ఉండాలని చెప్పేసి. అటువంటి కార్యక్రమంలో ప్రభుత్వాలు చేదోడు వాదోడుగా ఉంటూ పేదవాళ్ళు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం అనేది నిజంగా మీరు అందరూ మనస్ఫూర్తిగా అభినందించాలని చెప్పేసి కోరుతూ ఉంటారు. అంతేకాకుండా ఇందాక ఆయన చెప్పినాడు నాయక్, ఆ కష్టం నాకు తెలుసు, ఆ రోజుల్లో నేను కూడా చూసిన, ఇబ్బందులు పడినారు. మళ్ళీ మున్సిపాలిటీ ఎన్ని ఎన్నికల్లో ఓట్లు వేయించుకునేకి మీకు అందరికీ మళ్ళీ ఇల్లు ఇస్తామని అబద్ధాలు చెప్పి మళ్ళీ చేయించినారు, గెలిచినారు, మళ్ళీ మీకు మొండి చేయ చూపినారు. రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపో వస్తుంది, నవంబర్ అయింది. అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు కాలం చెల్లిపోయినా వాళ్ళకి ఇల్లు రాలా, కొత్తగా ఇల్లు మంజూరయ్యే పరిస్థితి లేదు. ఈ వాస్తవాన్ని అనుభవంలో తీసుకున్నటువంటి నేను మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారి దగ్గరికి పోయేసి, మా నియోజకవర్గంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యన మీ ప్రభుత్వం, అప్పట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రి, ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాడు ఎమ్మెల్యేగా, మంత్రికి కూడా చేసినాడు. మీ హయాంలో జరిగినటువంటి అవకతవకలకి కొంతమంది కాంగ్రెస్ నాయకులు పేదవాళ్ళ ఇల్లు తినేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఈ రోజున ఇల్లు, కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలేనటువంటి పరిస్థితులు కూడా నెట్టివేయబడినారని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది.